Bapatla జిల్లా మాచర్ల నియోజకవర్గంలో తుమ్మూరుకోట గ్రామంలో ఈవీఎంలు ధ్వంసం చేస్తున్న విజువల్స్ ను విడుదల చేశారు వైసీపీ ప్రధాన కార్యదర్శి sajjala ramakrishna reddy. టీడీపీ నేతలు పులిపాటి నాగేశ్వరరావు, బూత్ ఏజెంట్ నరసింహారావు ఈవీఎంలు ధ్వంసం చేశారంటూ సజ్జల ఆరోపించారు. మాచర్ల ఘటనపై తీవ్రంగా స్పందించిన సజ్జల ఈసీకి ట్విట్టర్ వేదికగా కొన్ని ప్రశ్నల్ని సంధించారు. పాల్వాయి గేట్ వీడియో నిజమైనదేనంటూ ఎన్నికల సంఘం ప్రకటిస్తుందా? ఆ వీడియో సరైనదేనా కాదా అనేది నిర్ధారించకుండానే ఎన్నికల సంఘం చర్యలకు ఎలా దిగుతుంది? ఒకవేళ నిజమైతే ఆ వీడియో సోషల్ మీడియాలోకి ఎలా వచ్చిందంటూ సజ్జల ప్రశ్నించారు. మాచర్ల నియోజకవర్గంలో 7 ఘటనలు జరిగాయని ఈసీఏ చెబుతోందని, అటువంటప్పుడు కేవలం ఒక్క వీడియో మాత్రమే ఎలా లీక్ చేస్తారంటూ ప్రశ్నించారు. ఈసీకి చిత్తశుద్ధి ఉంటే మొత్తం వీడియోలను, 7 చోట్ల జరిగిన ఘటనలకు సంబంధించిన ఫుల్ వీడియోలను ఎందుకు బయట పెట్టలేదంటూ ప్రశ్నించారు. అన్ని వీడియోలు బయటకు వచ్చినప్పుడే అసలేం జరిగింది అనేది బయటకు వస్తుందని, అంతేకాని ఒక చిన్న క్లిప్పింగ్ మాత్రమే బయటకు ఎలా వస్తుంది అంటూ మండిపడ్డారాయన. తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకునేందుకు, వారిని గుర్తించేందుకు ఈసీ ఎందుకు సరైన పద్ధతిలో నిర్ణయాలు తీసుకోవటం లేదన్నారు. సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న 2 వీడియోలను పరిశీలిస్తే అమాయక ఓటర్లపై టీడీపీ గూండాలు దాడి చేస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోందన్నారు. వారి మీద ఎన్నికల సంఘం చర్యలు ఎందుకు తీసుకోవటం లేదో ఈసీ చెప్పాలని, ఈ ఘటన వెనుక ఉన్న వారిని ఎందుకు పట్టుకోవటం లేదో చెప్పాల్సిన అవసరం ఉందన్నారు.